Welcome to our channel. మరికొన్ని గంటల్లో చంద్రగ్రహణము సూతక కాలం మొదలయ్యే టైం దగ్గర పడింది. ఖగోళ శాస్త్రాల ప్రకారం మరికొన్ని గంటల్లో చంద్రగ్రహణం ఏర్పడుతుంది. వినాయక నిమజ్జనం కార్యక్రమాలు త్వరగా ముగించుకొని ఇంటికి చేరుకోవాలని పండితులు సూచిస్తూ ఉన్నారు. హైదరాబాద్లో సెప్టెంబర్ 7న ఏర్పడే చంద్రగ్రహణం సంపూర్ణంగా స్పష్టంగా కనపడుతుంది. సూతక కాలం ప్రారంభమయ్యే సమయము దగ్గర పడుతూ ఉంది. శాస్త్రవేత్తలు తెలిపిన వివరాల ప్రకారం గ్రహణ సమయంలో చంద్రుడు ఎర్రగా కనబడతాడు. అందుకే దీనిని బ్లడ్ మూన్ అని పేరు పెట్టారు. సెప్టెంబర్ 7వ తేదీ రాత్రి 9:57 ప్రారంభమై చంద్రగ్రహణం అర్ధరాత్రి 1:20 ముగుస్తుంది. గ్రహణం మొత్తం వ్యవధి దాదాపు 3 గంటల 28 నిమిషాలు ఉంటుంది. శాస్త్రాల ప్రకారం చంద్రగ్రహణ సూతకాలం గ్రహణానికి ముందు 9 గంటల ముందు ప్రారంభమవుతుంది. అంటే సెప్టెంబర్ 7వ తేదీ మధ్యాహ్నం 12:57 ప్రారంభమవుతుంది. అప్పటి నుంచి గ్రహణ నియమాలు అనుసరించాలని చెప్తూ ఉన్నారు. 2022 తర్వాత మళ్ళీ ఇప్పుడే సుదీర్ఘ సంపూర్ణ చంద్రగ్రహణం భారతదేశంలో అన్ని ప్రాంతాల్లో కనువిందు చేయబోతోంది. మళ్ళీ ఇలాంటి చంద్రగ్రహణం 2028లో డిసెంబర్ 31వ తేదీన సంభవించనుందని శాస్త్రవేత్తలు చెప్తూ ఉన్నారు. సూర్యుని చుట్టూ పరిభ్రమించే భూకక్షకు 5 డిగ్రీల ఏటవాలుగా చంద్రుని కక్ష ఉంటుంది. సూర్యునికి చంద్రునికి మధ్య భూమి వచ్చినప్పుడు దాని నీడ చంద్రునిపై పడి చంద్రగ్రహణం సంభవిస్తుంది. 7వ తేదీ రాత్రి 9:58 చంద్రగ్రహణం ప్రారంభమవుతుంది. ఈ సంపూర్ణ చంద్రగ్రహణం వీక్షించడానికి ఎలాంటి సాధనాలు అవసరం లేదని నేరుగా చూడవచ్చని సైంటిస్టులు చెప్తున్నారు. సంపూర్ణ గ్రహణం సెప్టెంబర్ 7వ తేదీ రాత్రి 11:01 ప్రారంభమవుతుంది. రాత్రి 12:23 వరకు 82 నిమిషాల పాటు సంపూర్ణ చంద్రగ్రహణం ఉంటుంది. గ్రహణము 8వ తేదీ తెల్లవారుజామున 1:26 గ్రహణం వీడిపోతుంది. భారతదేశంలో చంద్రగ్రహణం వేళ ప్రజలు అనేక విశ్వాసాలతో నియమాలు పాటిస్తూ ఉంటారని, ఆహారం నీళ్లు తీసుకోకుండా ఉపవాసం ఉంటారు. దుష్టశక్తి ఆవరిస్తుందన్న భయంతో ఎక్కడికి వెళ్లరు. కొందరు గర్భిణీలు పుట్టబోయే బిడ్డలకు గ్రహణం ప్రమాదం అని భావిస్తూ ఉంటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.